28 October 2025 first promo జనాలు ఏమనుకుంటున్నారో చూద్దామా? ఆ తనూజ ఎప్పటికీ కెప్టెన్ కాలేదు, సపోర్ట్ లేకుండా ఒక్క గేమ్ కూడా ఆడలేదు, గెలవలేదు. నిజమే, ఇంతవరకు ఒక్క గేమ్ కూడా తనూజ సపోర్ట్ లేకుండా ఆడలేదు. ఈయన పెట్టిన కామెంట్ కరెక్టే. పెట్టింది ఎవరో బషీర్ అనుకుంటా. సో అది నిజమే అండి. నెక్స్ట్ వచ్చి ప్రీతి, భరణి గారు లాస్ట్ వీక్ అనవసరంగా అరిచి నెగిటివ్ అయ్యారు, మళ్ళీ అనవసరంగా అరవటం ఏంటో ఈయన అని పెట్టారు. నిజమే, ఇప్పుడు దేనికో ఏదో లోకు అంటారు కదా ఒక సామెత, అలా భరణికి అక్కడున్న సుమన్కి వీళ్ళందరికీ సాఫ్ట్ టార్గెట్ సంజన. సో సంజన మీద పడి అరవడం తప్ప సేఫ్ గేమర్స్ వీళ్ళంతా, సంజన మీద పడి అరవడం తప్ప ఇంకేం చేయలేరు. సుమన్ గారు కూడా పాయింట్స్ ఎలా పెడతారో తెలుసా, కాపీ క్యాట్ అనమాట. ముందు ఎవరైనా వచ్చి ఎవరినైనా ఏకి పడేస్తే అదే తీసుకుని వచ్చి అవే పాయింట్స్ ఈయన పాయింట్స్ లాగా పెడతాడు. మీరు గమనించండి, నిన్న నామినేషన్స్ అప్పుడు జరిగింది కూడా ఇదే. సుమన్ గారు ఓన్గా తన పాయింట్ తను పెట్టలేడు. అండ్ ఇంకోటి, కత్తితో పాటు రాడు కూడా తింపాడు నిఖిల్ అంట. ఎవరు? కావ్యశ్రీ. నిజమే, బాగా బాగా తనూజ కరెక్ట్గా చేశాడు అనిపించింది. నెక్స్ట్ వచ్చి భరణి సుమన్కి సంజన మీద తప్ప ఎవరి మీద నోరు లేవదు, సేఫ్ గేమర్స్ కరెక్ట్గా పెట్టారు. నిజమే, భరణి ఎంతసేపు నా ప్రతాపం చూపిస్తా నా ప్రతాపం చూపిస్తా అని కళ్ళు పెద్దవి చేసి ఓవర్ యాక్షన్ చేసుకుంటూ అరుస్తూ సంజన మీద పడతారు కదా, ఆయన అనుకుంటున్నాడు ఇది హీరోయిజం అని, అదే ఆయనకి చాలా నెగిటివ్ అవ్వేది. ఇప్పుడు కళ్యాణ్ మీదనో తనుజ మీదనో అరిస్తే అప్పుడు ఈయనకి హీరోయిక్ ఎలివేషన్స్ వస్తాయి. సంజన లాంటి వాళ్ళు సాఫ్ట్ వాళ్ళ మీద పడితే ఏమవుతుంది, ఈయన బిస్కెట్ అవుతాడు అంతే. లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప అంట. నిజమే, ప్రోమోలో భలే కట్ చేశారు. ఏది క్యాప్టెన్గా ఎక్కడ కనిపిస్తున్నావు, ఏది నువ్వు ఆడితే ఏది అని అడిగాడు కదా నిఖిల్, బాగానే అడిగాడు. సో అది. నెక్స్ట్ వచ్చి నిఖిల్ సంజన లవ్ అని పెట్టారు కొంతమంది, దానికి చూడండి ఎన్ని లైక్స్ వచ్చాయో. అండ్ ఇంకొకళ్ళు వచ్చి mister Bharani, mind your words when you are talking about respect, you should behave the same way. నిజమే కదా, ఆయన రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని ఆయన అడుక్కునేటప్పుడు ఈయన రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి. ఎవరైతే సాఫ్ట్ టార్గెట్ వాళ్ళ మీద పడి అరవడం అనేది అది హీరోయిక్ నేచర్ కాదు కదా. ఓకే, నిఖిల్ సూపర్ చెప్పాడు, బాగా దింపాడుగా తనుజాకి. యా నిజమే, ఇంతవరకు ఒక శ్రీజ తనుజకి అగైనెస్ట్గా నిన్న నిల్చునింది, ధైర్యంగా తన పాయింట్స్ పెట్టింది. నెక్స్ట్ నిఖిలే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.